నేడు జరిగిన మొదటి టీటీడీ ధర్మకర్తల మండలిలో చైర్మన్ బిఆర్ నాయుడు అధ్యక్షతన సభ్యులతో చర్చించి తీసుకున్న నిర్ణయాలు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహకారంతో సామాన్య భక్తులు త్వరగా శ్రీవారి దర్శన భాగ్యం కల్పించాలని బోర్డు కీలక నిర్ణయం. టీటీడీలో పనిచేస్తున్న అన్యమత ఉద్యోగులను విఆర్ఎస్ లేదా ప్రభుత్వ సంస్థలకు బదిలీ చేయాలని నిర్ణయం. ఏళ్ల తరబడి చెత్తతో పేరుకుపోయిన డంపింగ్ యార్డ్లో చెత్తను మరో 3 నెలల్లో తొలగిస్తాం. తిరుపతిలో ప్రస్తుతం శ్రీనివాస సేతుగా ఉన్న ఫ్లైఓవర్ కు మునుపటి పేరు గరుడ వారధిగా మారుస్తూ నిర్ణయం. tirumalaలో రాజకీయ వ్యాఖ్యలు పూర్తిగా నిషేధిస్తూ సంచలన నిర్ణయం. రాజకీయ వ్యాఖ్యలు చేసిన వారిపై కేసులు పెట్టాలని నిర్ణయం. శ్రీవాణి ట్రస్ట్ పై వస్తున్న అపోహల దృష్ట్యా ట్రస్ట్ పేరును రద్దు చేసి టీటీడీ మెయిన్ అకౌంట్ ద్వారా లావాదేవీలు జరపడం. తిరుపతి స్థానికులకు ప్రతి నెల మొదటి మంగళవారం శ్రీవారి దర్శన భాగ్యం. టూరిజం దర్శనం టికెట్లు కోటా పూర్తిగా రద్దు. విశాఖ శారదాపీఠం నిర్మాణం పూర్తిగా నిబంధనలకు వ్యతిరేకంగా జరిగిందని గుర్తించాం. విశాఖ శారదా మఠం వెనక్కు తీసుకోవాలని నిర్ణయం. లీజు రద్దు చేసి స్థలాన్ని స్వాధీనం చేసుకోవాలని నిర్ణయం. అలిపిరి జూ పార్క్ రోడ్డులో గతంలో దేవలోక్ కోసం కేటాయించిన భూమిని ముంతాజ్ హోటల్స్ సంస్థకు గత ప్రభుత్వం కేటాయించి భక్తుల మనోభావాలు దెబ్బతీసింది. కావున భూమి లీజు రద్దు చేస్తున్నాం. ఆలయంలో ప్రసాదాలు తయారు చేసే పోటులలో వర్షాలు కురిసినప్పుడు లీకేజ్ ఎక్కువగా ఉంటుంది. లీకేజ్ వల్ల ప్రసాదాలు తయారీ కష్టంగా మారింది. దీంతో లీకేజ్ ని అరికట్టి మరమ్మతులు చేయాలని నిర్ణయం.